Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే తోటకూర అలానే క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని ఒక 10 వరకు వెల్లుల్లిని క్రష్ చేసుకుని వేసుకున్నాక ఎండుమిర్చి ఆవాల్ని వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి ఒక కప్పు వరకు క్యారెట్ తురుముని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర కలిపిన పౌడర్ను ఒక స్పూన్ వరకు వేసుకుని ఫ్రై చేసుకున్నాక 3 కట్టల వరకు ఉన్న తోటకూరని ఆకులు మాత్రమే కట్ చేసుకుని ఆకుకూరనంతా కూడా ఒక మనం బెజ్జాల గిన్నెలో వేసుకుని వడారు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా వాటర్ని బాగా పిండి ఈ ఆకుకూరనంతా కూడా ఈ క్యారెట్ తురుము పైన వేసి అది బాగా మగ్గే వరకు కాస్త తిప్పుతూ ఉండాలి. ఇలా తోటకూర అంతా కూడా వాటర్ పోయి మగ్గి మనకి ఫ్రైగా అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మొత్తం అంతా కూడా కిందకి పైకి కదుపుతూ తిప్పుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మొత్తం అంతా కూడా మరొకసారి బాగా కలిపి తిప్పుతూ ఉండాలి. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం అంతా వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి తిప్పుకోవాలి. అలానే రోస్ట్ చేసుకున్న అవిసె గింజల్ని పౌడర్లాగా చేసుకుని అది ఒక స్పూన్ వరకు వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఈ కూరకి అలా వేయటం వల్ల మరింత టేస్ట్ని ఇస్తుంది. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి పోషకాలతో ఉన్న ఆహారాన్ని పెట్టిన వాళ్ళం అవుతాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి మంచి ఆహారాన్ని పెట్టి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ మీ వరకు రావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.